harekrishna. ఇంట్లో నాన్నగారు, పాఠశాలలో ఉపాధ్యాయుడు, రాజ్యంలో రాజు లేదా పరిపాలించే నాయకుడు, వీరిని సహజ నాయకులు అంటారు. వీరందరూ సహజంగానే మన పట్ల బాధ్యత కలిగి ఉంటారు. పెద్దవాళ్ళు ఇంకా గొప్ప వ్యక్తుల ప్రవర్తన సమాజంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. మహానుభావులు, నాయకులు లేదా గౌరవనీయులైన వ్యక్తులు ఏ విధంగా ప్రవర్తిస్తారో ఆ ప్రవర్తనే సామాన్య ప్రజలకు మార్గదర్శకం అవుతుంది. అందుకే పెద్దవారు సదాచారాన్ని, ధర్మబద్ధమైన కర్మలను ఆచరించడం చాలా ముఖ్యం. ఈ విషయమే శ్రీమద్ భగవద్గీతలో కూడా చెబుతున్నది. ఒక రాజు లేదా గురువు కేవలం మాటలతో కాకుండా తన చేతల ద్వారా మంచి ప్రవర్తన చూపిస్తే ప్రజలు సహజంగానే అదే మార్గాన్ని అనుసరిస్తారు. ఉదాహరణకి నాయకుడే పొగత్రాగితే పొగత్రాగడం ఆపమని జనాలకు చెప్పలేరు కదా. ముఖ్యంగా ఉపాధ్యాయులు సరిగ్గా నడుచుకోవాలని శ్రీ చైతన్య మహాప్రభు వారు చెప్పారు. గురువు ఎప్పుడూ కూడా శాస్త్ర నియమాలకు విరుద్ధమైన వాటిని తయారు చేయకూడదు. మనకి మనుసంహిత వంటి శాస్త్రాలు మనం అనుసరించవలసిన గ్రంథాలుగా చెప్పబడ్డాయి. ఇదే విషయం కృష్ణ భగవానుడు కూడా భగవద్గీత 3వ అధ్యాయం కర్మయోగంలో 21వ శ్లోకంలో చెబుతున్నారు. యద్యద్ ఆచరతి శ్రేష్ఠ తత్తద్దేవేతరో జనః స యత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. అంటే శ్రేష్ఠుడైన వ్యక్తి ఏ కార్యం చేస్తే సామాన్య జనులు దానిని అనుసరిస్తారు. ఉత్తమమైన కర్మల ద్వారా అతడు దేనిని ప్రమాణంగా నెలకొల్పుతాడో దానిని లోకమంతా అనుసరిస్తుంది. ఈ శ్లోకంలో యద్ యద్ ఆచరతి శ్రేష్ఠ అంటే ఎవరు అంటే ఒక శ్రేష్టమైన వ్యక్తి అంటే గురువు గాని, నేత గాని లేదా మహాత్ముడు గాని ఆచరిస్తాడో తత్తద్దేవేతరో జనః అంటే అదే ఇతరులు అంటే సామాన్య ప్రజలు కూడా అనుసరిస్తారు. అదేవిధంగా స యత్ ప్రమాణం కురుతే అంటే ఆ శ్రేష్ఠుడు దేనిని ఉదాహరణగా చేస్తారో లోకస్తద్ అనువర్తతే అంటే ప్రజలు కూడా దానిని అనుసరిస్తారు అని అర్థం. కర్మయోగాన్ని వివరించేటప్పుడు శ్రీకృష్ణుడు ఇక్కడ శ్రేష్ఠుల కర్తవ్యాన్ని మరియు వారి ప్రభావాన్ని తెలియజేస్తున్నారు. ఇక్కడ శ్రేష్టమైన వ్యక్తి అంటే ఎవరు? మన ఆచార్యులు ఏమంటారంటే ధర్మపరంగా నడుచుకునే వ్యక్తిగా లేదా భగవద్భక్తిలో అధికంగా ఉన్న వ్యక్తిగా చెబుతారు.
పెద్దవారి ప్రవర్తనలో శాస్త్రం పట్ల నిబద్ధత చూపించకపోతే ఇతరులు కూడా దుర్మార్గానికి గురయ్యే ప్రమాదం ఉంటుంది. వీరు కేవలం తమ స్వంత ప్రయోజనం కోసం కాకుండా సమాజ హితాన్ని దృష్టిలో పెట్టుకుని పనులు చేస్తారు. శ్రేష్ఠుడు భౌతిక స్థాయిలో నాయకుడు కావచ్చు లేదా ఆధ్యాత్మిక స్థాయిలో గురువు కావచ్చు. ప్రమాణం అంటే ఆధారంగా తీసుకునే విధానం. ఇంకో రకంగా చెప్పాలంటే ముఖ్యంగా భగవద్గీత కర్మయోగ సిద్ధాంతంలో శ్రేష్ఠులు తమ కర్మ ద్వారా సకామ కర్మలను అధిగమించి నిష్కామ కర్మలో ప్రవేశించాలి. మనల్ని చూసి నేర్చుకునేవారు కూడా ఉండకపోరు కదా. కాబట్టి మనం కూడా తప్పకుండా భగవద్గీత వంటి ఆధ్యాత్మిక గ్రంథాలను ఈ తరం వారి కోసం, ఇంకా తర్వాతి తరం వారి కోసం తప్పకుండా చదవాలి. harekrishna.